ఈ రోజైతే మాకు ఇక్కడ చాలా రోజుల తర్వాత ఎండ వచ్చిందనమాట. ఇక ఎండ వచ్చిన తర్వాత అసలు ఇంట్లో ఉంటామా, అసలు ఆగుతామా, అందుకే ఇక రోడ్డు మీదకి బయలుదేరాం అనమాట. సరదాగా కెనడా అంతా అలా తిరగడానికి అని చెప్పేసి బయలుదేరుతున్నాము. ఈ రోజైతే మేము ఎక్కడ తిరుగుతున్నామో, ఏం చేస్తున్నామో నేనైతే వీడియోలో అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
మా హస్బెండ్ అయితే ఇక పాపం ఇంకా అన్ని బ్యాగ్లో సర్దుకొని ఎలా వెళ్ళిపోతున్నారో, ఈ రా ఈ రౌడీ ఫెలో మాత్రం తెగ గొడవ చేసేస్తున్నాడు. ఎంత ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నారో. ఎండ ఉంది కదా, చలిగా ఉన్నప్పుడేమో ఈ జాకెట్లు అన్నీ వేసుకుని తిరుగుతూ ఉంటాము. ఈడ అసలు ఎంత చక్కగా పెద్ద పెద్దగా కేకలు వేస్తూ అరుస్తూ వెళ్తున్నాడు. ఫస్ట్ అయితే మేము ఇక్కడ నుండి ఇంటి దగ్గర నుండి బయలుదేరి స్కై స్టేషన్కి వెళ్తున్నాము. స్కై స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఎక్కడ దిగుతామో చెప్తాను. ఇదైతే మా ఏరియాలో ఉన్నటువంటి ఒక చర్చ్ అన్నమాట. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, గమనించారా? ఇది వరకు అయితే ఈ ఏరియాలో అసలు ఏమీ లేవన్నమాట. ఇప్పుడు ఓ తెగ కన్స్ట్రక్షన్ జరిగిపోతూ ఉన్నాయి బిల్డింగ్స్ అన్నీ కూడా. ఇదైతే మా అద్వైత్ గడి స్కూలు. రోజు ఇంక ఇక్కడికి వచ్చేసి దింపేసి వెళ్తూ ఉంటాను. ఇటువైపే అనమాట మాకైతే గేట్వే స్టేషను. ఎంత ప్లేస్ ఉందో చూసారా? సండే అయినా కూడా జనాలు అక్కడక్కడ కనిపిస్తున్నారనమాట. వీడి చెయ్యి మాత్రం పట్టుకునే ఉంటాం, ఇంక అసలు భయం అనమాట. పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతా ఉంటాడు రోడ్డు మీద. భయం వేస్తూ ఉంటుంది మాకైతే ఈ బుడ్డిగాడితోటి. ఇక మా మేడం గారు కూడా ఇంకా కలిసిపోయింది. ముగ్గురు ఒక చోట ఉంటే ఇంక నేను పనికిరాను వాళ్ళకి. వీళ్ళకి తెగ అరుస్తూ ఉంటారనమాట. మా అద్వైత్ గాడు మాత్రం వెళ్ళినంతసేపు కేకలు పెడుతూనే ఉంటాడు. ఇక్కడ దగ్గరే అనమాట మాకైతే గేట్వే స్టేషను. నేనైతే చాలాసార్లు చెప్పాను నా వీడియోస్లో, గేట్వే స్టేషన్ ఇక్కడ బాగా దగ్గర అనేసి. జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్సే అనమాట. అసలు రోడ్డు మీద సండే అని ఏమనిపించట్లేదు, అసలు జనాలే కనిపించట్లేదు అనమాట. మరి ఇంక మధ్యాహ్నం నుంచి తిరుగుతారేమో బయట అయితే. ఇక్కడైతే ఒక బార్బర్ షాప్ ఉంది. ఇక్కడ ఎక్కువ అపార్ట్మెంట్స్ కింద ఇలాంటి షాప్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మా అపార్ట్మెంట్ కింద కూడా ఒక రెస్టారెంట్, ఇంకా ఒక డెంటల్ హాస్పిటల్ కూడా ఉంది. ఇక్కడ ఎక్కువ కమర్షియల్ పర్పస్ కూడా ఎక్కువ ఇస్తూ ఉంటారనమాట. ఇక్కడైతే ఒక కాఫీ షాప్ ఉంటుంది. ఈ గేట్వే పక్కనే కదా, ఇంకా ఆపోజిట్లోనే అనమాట. ఇదైతే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది ఇక్కడైతే. ఈ గేట్వే సంబంధించి ఇది ఇంకా కంప్లీట్ అయిపోలేదు. ఇది కానీ కంప్లీట్ అయితే మాకు ఇంకా చక్కగా రోడ్డు క్రాస్ చేయకుండా ఇక్కడే ఎక్కచ్చు. ఇదే అన్నమాట కాఫీ షాప్ ఒకటి. ఇంక ఇదంతా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇది కానీ కన్స్ట్రక్షన్ కానీ అయితే మాకు ఇంకా రోడ్డు క్రాస్ చేయకుండా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ బస్ స్టాప్ కూడా ఉంది, ఎదురెదురుగానే ఉంటాయి అన్నమాట మాకు బస్ స్టాపును గేట్వే స్టేషను. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇంక మేమైతే అసలు ఇక్కడ హౌస్ తీసుకోవడానికి కారణం కూడా ఇదే అనమాట. స్టే ఈ స్కై స్టేషన్ కానీ ఈ బస్ స్టాప్ రెండు బాగా దగ్గరగా ఉంటేనే తీసుకున్నాము. ఇక్కడైతే ఇంకా స్టేషన్ వచ్చేసింది. మా బుడ్డిగాడు కార్డు పెట్టాలని గొడవ గొడవ చేస్తూ ఉంటాడు ఎప్పుడు. ఇద్దరికి రెండు కార్డ్స్ ఇచ్చేస్తాం. ఇక్కడ ఏంటంటే ట్వెల్వ్ ఇయర్స్ బిలో ఉండే పిల్లలందరికీ ఫ్రీ అనమాట. ఇంక వీళ్ళిద్దరికీ ఫ్రీనే. మేము ఎప్పుడు వెళ్ళినా మా రెండు కార్డులు వీళ్ళకి ఇస్తుంటాము. ఇదంతా స్కై స్టేషన్ అనమాట. మేమైతే ఇక స్కై స్టేషన్ కూడా వచ్చేసాము. మా హౌస్ కూడా కనిపిస్తుంది ఇక్కడైతే. మాకైతే ఇంకా ట్రైన్ రావడానికి ఇంకో త్రీ మినిట్స్ ఉందన్నమాట. ఇదిగో మా వాడు గొడవ, అద్వైత్ గాడు.
ఈ స్కై ట్రైన్ ఏంటంటే డ్రైవర్ ఏ ఉండరనమాట. మేమైతే ఈసారి ఇక లాస్ట్ బోగిలో ఎక్కాము. ఇంకా లాస్ట్ బోగిలో ఎక్కితే ఇలా స్క్రీన్ ఇలా ఉంటుందన్నమాట మిర్రరు. ఇక వీళ్ళిద్దరు అక్కడ నిలబడిపోయి మా వాడైతే వాడే ఏంటో డ్రైవ్ చేస్తున్నట్టుగా ఫీల్ అయిపోయి ఓ స్టీరింగ్ తిప్పడము, ఓ వావ్ బ్రేక్ వేస్తున్నా అని చెప్పి చెప్పడము అలా చేస్తున్నాడు అనమాట. కానీ ఇలా కార్నర్లో ఎక్కితే మాత్రం పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తుంటారు, బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ స్కై ట్రైన్స్ అన్నీ కూడా ఆటోమేటిక్కే అనమాట, డ్రైవర్ ఏం ఉండరు. నేను కూడా ఫస్ట్ వినగానే కొంచెం షాక్ అయ్యాను, తర్వాత ఇవి ఆటోమేటిక్ అని చెప్పి తెలుసుకున్నాను అనమాట. కెనడాలో ఏంటంటే లోకల్ ట్రాన్స్పోర్టేషన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. సో అందువల్ల చాలామంది చాలామంది ప్రిఫర్ చేస్తారనమాట. ఏ ఏరియాకి ప్రతి ఒక్క ఏరియాకి లోకల్ ట్రాన్స్పోర్టేషన్ బాగుంటుంది అసలు.
కొన్ని కొన్ని ఏరియాస్లో ఈ స్కై స్టేషన్ అనేది లేకపోయినా బస్ సర్వీసెస్ మాత్రం కంపల్సరీ ఉంటాయి అన్నమాట. నాకు మాత్రం ఇక్కడ కెనడాలో నచ్చింది ఏంటి అంటే లోకల్ ట్రాన్స్పోర్టేషన్ బాగా నచ్చింది. బాగుంటుంది అసలు ఇక్కడ లోకల్ ట్రాన్స్పోర్టేషన్ మాత్రం. మనం ఏ ఏరియాలోకి వెళ్ళినా సరే ఆ ఏరియాకి కంపల్సరీ ఒక బస్సు కానీ ట్రైన్ కానీ డెఫినెట్గా ఉంటుందన్నమాట. నాకు నిజంగా అది మాత్రం చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఏంటి అంటే కంపాస్ కార్డ్ తీసుకోవాలన్నమాట. స్కై ట్రైన్కి కానీ బస్ ఎక్కాలన్నా సరే మనీ యూజ్ చేయడం అనేది ఎక్కడా ఉండదన్నమాట. ఇక రాగానే ముందల మెయిన్ అనమాట కంపాస్ కార్డ్ అనేది తీసుకోవడం అనేది కంపల్సరీ. ప్రతి ఒక్కరు కూడా అది తీసుకుంటారు. అది తీసుకుంటేనే మనం ఈ లోకల్ ట్రాన్స్పోర్టేషన్ అనేది యూజ్ చేసుకోగలుగుతాము.
అయితే ఇది చైనా టౌన్ అనమాట. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుండి ఇంకో బస్ మారాలి. ఇక్కడ ఎగ్జిట్ అవ్వాలన్నమాట. నైంటీ మినిట్స్ లోపల అయితే మనకు ఒకటే ఛార్జ్ పడుతుంది. ఒక ఛార్జ్ తోటి మనం నైంటీ మినిట్స్ జర్నీ చేయొచ్చు. ఇక్కడ ఎక్కడ కూడా సెక్యూరిటీ లేదు, గమనించారా? మనకి ఏదన్నా ఇబ్బంది అని అంటే నైన్ డబల్ వన్కి కాల్ చేస్తే వచ్చేస్తారనమాట. బస్సు క్యూ లైన్ అయితే మాత్రం ఓ చాలా ఉంది.
ఇది ఇక చైనా టౌన్ అనమాట. ఇక్కడైతే క్యూ లైన్ బాగా ఉందన్నమాట. ఇక లేట్ అయిపోతుంది అనేసి మేమైతే ఇక క్యాబ్ బుక్ చేసేసుకున్నాము. ఈ చైనా టౌన్ నుంచి ఇంకా ఈ ఇంగ్లీష్ బే బీచ్కి అయితే జస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న బస్సులే వస్తుంటాయి. ఆ చిన్న బస్సుల్లో ఏంటంటే సిక్స్టీన్ సీట్లు ఏమో ఉంటాయి. కరెక్ట్గా ఆ సిక్స్టీన్ సీట్ల వరకే కూర్చోబెట్టుకుంటారు. మిగిలిన వాళ్ళని ఇంకా కూర్చోబెట్టరు అనమాట. ఇంకా అక్కడేమో క్యూ లైన్ బాగా ఎక్కువగా ఉంది. ఇక ఆ క్యూ లైన్లో నిలబడి మేము ఇంకా వెయిట్ చేయాలంటే ఇంకా నాకు తెలిసి ఒక టూ బస్సెస్ అయిపోయిన తర్వాతనే మా రోల్ వస్తుందేమో అనిపించింది. ఇక లేట్ అయిపోతుంది అని చెప్పేసి మేము ఇంకా క్యాబ్ ఎక్కామన్నమాట. కానీ ఈ ఏరియా అంతా చాలా చాలా బాగుంటుంది అసలు. ఆ ఇంగ్లీష్ బే బీచ్ ఇంకా ఆ ఏరియాస్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి అసలు. ఇదంతా ఇక ఇంగ్లీష్ బే బీచ్ ఉన్నటువంటి రోడ్ అనమాట. జనాలైతే అక్కడ కనిపించలేదు కనిపించలేదు అనుకున్నాను కానీ బాగానే ఉన్నారు. చాలామంది క్రౌడ్ వచ్చారనమాట. ఇక సండే అవడం వల్ల చాలామంది క్రౌడ్ ఉన్నారు. అసలు ఎంతమంది వచ్చారో అనిపించింది నాకైతే. ఇక ఈ రోజే కదా ఎండ, ఇంకా మళ్ళీ ఇంకో వన్ వీక్ వరకు ఎండ రాదనమాట. వన్ వీక్ వరకు ఏంటి, మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి కూడా మై మళ్ళీ మైనస్లో కూడా వెళ్తుందంట. ఇక కొంచెం మళ్ళీ ఎండ రావడానికి టైం పడుతుంది. సో దానివల్ల ఏంటంటే ఎండున్న రోజే అసలు మేము లెక్క పెట్టుకుంటాం అనమాట, ఓ ఈ రోజు ఎండ ఉంది కంపల్సరీ బయటకు వెళ్ళాల్సిందే అని. ఇండియాలో అయితే అలా ఏం ఉండదు, చక్కగా మనకి ఏ రోజు కుదిరితే ఆ రోజు వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ మాత్రం కంపల్సరీ ఈ టెంపరేచర్ చూసుకొని మేము బయటకు వెళ్తూ ఉంటాము. ఈవెన్ ఇప్పుడనే కాదు, ఎప్పుడైనా సరే ఏ రోజైనా సరే మేము ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి అంటే ఈరోజు టెంపరేచర్ బాగుందా లేదా అని చెక్ చేసుకుని వెళ్తాం అనమాట. ఇంకా ఆ రోజు టెంపరేచర్ బాగుందంటే మాకు ఇంకా పండగే పండగ, ఓ బాగుంది అనేసి వెళ్ళిపోతుంటాము. లేదంటే అస్సలు కదలలేమన్నమాట ఇంట్లో నుండి బయటికి.
బీచ్కి వచ్చేటప్పుడు మాత్రం అసలు చక్కగా అందరూ ఫుడ్ తెచ్చుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఈ టైం నుంచి ఇంకా ఈవినింగ్ టైం వరకు ఇక్కడే ఉంటారు దాదాపు. బాగుంటుంది. ఇలా ఎండ వచ్చినప్పుడే కదా సరదాగా అట్లా బయటకు రావడం అనేసి బాగా వస్తారు ఇక్కడికి.
మా ఆద్య మ్యాట్ పరుస్తుంది. ఇంక కూర్చొని మేమైతే ఇంక లంచ్ చేయాలన్నమాట. టూ థర్టీ అయిపోయింది మాకైతే ఇక్కడ. ఓ లేట్ అయిపోయింది. ఇంట్లో ఉంటే ఈ పాటికి తినేద్దాం. ఈ మ్యాట్ అయితే మేము ఇంకా డాలరమాలో తీసుకున్నాం అనమాట.
షూ తీసే, షూ తీసే, షూ.
కొంచెం కంఫర్ట్గా బాగుంది.
ఇలా ఇక్కడ అందరు షూ ఇక్కడ పెట్టండి.
ఇట్లాంటి చోటుకు వచ్చినప్పుడు కంపల్సరీ మ్యాట్ అనేది అన- అవసరం అనమాట. ఇదైతే బాగుంది అసలు చిన్నగా. మామూలుగా ఈ సమ్మర్లోనే ఇలా బయటకు వచ్చి తింటూ ఉంటారనమాట అందరూ. నాకైతే అసలు ఎప్పుడు ఇండియాలో ఉన్నప్పుడు బయటకు వెళ్ళినప్పుడు చక్కగా బయటకెళ్ళి ఇంకా అటు నుండి అటు ఏదో ఒక హోటల్కి వెళ్ళి తినడమే కానీ అసలు ఎప్పుడు ఇలా బాక్సులు పట్టుకొని వెళ్ళి తినడమే తెలియదు అసలు. ఎప్పుడు తినింది లేదనమాట. ఎప్పుడో చిన్నప్పుడు కార్తీక మాసం వనభోజనాలప్పుడు అందరం కలిసి అట్లా పట్టుకొని వెళ్ళి తినేవాళ్ళం కానీ ఎప్పుడు అసలు ఇలా తినేవాళ్ళమే కాదు. ఈ కెనడాకి వచ్చిన తర్వాత సమ్మర్ వచ్చిందంటే చాలు ఇలా బాక్సులు పట్టుకొని వచ్చి తినడం బాగా అలవాటు చేసుకున్నాము.
నాకు బిస్కెట్.
మా వాడు మాత్రం మంచి బిజీగా ఉన్నాడు. మేము ఎక్కడికి వచ్చినా సరే ఈ వెట్ టిష్యూస్ తెస్తాం అనమాట క్లీన్ చేసుకోవడానికి.
డాడీ, అన్ని తీసొద్దు, ఇంకోటి యూజ్ చెయ్యి.
ఆ ప్యాకెట్లు ప్యాకెట్లు అయిపోతుంటాయి మాకైతే బయటకు వచ్చినప్పుడు మాత్రం క్లీనింగ్కి.
తడి ఆరిపోయిందంట. తడి ఉందా దానికి?
వీడికైతే గంటకు ఒకటి కావాలి. వీడేమో నోట్లో వేలేసుకుంటాడు, మట్టి అవుతుందని చెప్పి ఆ నోట్లో వేలేసుకోవాల్సినప్పుడల్లా సరే ఒక టిష్యూ కావాలి అని గొడవ గొడవ చేస్తాడు. వీడి కోసం కంపల్సరీ టిష్యూస్ అని ఎప్పుడు పెట్టుకుంటానే ఉంటాం మేమైతే.
డాడీ అడుగు.
ఈ రోజైతే ఓ ఇంకా ఏం రైస్ చేయలేదన్నమాట, పులిహార మాత్రమే చేశాను ఇంట్లో.
ఇది దీంట్లో పెడతారు.
పులిహార మార్నింగ్ ఏమో ఇంక కొంచెం సాంబార్ పెట్టాను, మా బుడ్డిగాడి కోసమే చేశాను అనమాట. ఆ సాంబార్ మాత్రం వీడికి సాంబార్ ఉంటేనే ఫటఫటా తినేస్తాడు అన్నం. లేదు అంటే అసలు ఎంతసేపటికి తిండనమాట. సాంబార్ పిచ్చోడు.
టూ ఆ రైస్ తినాలి తర్వాత.
మా మా ఇంటి భోజనం పులిహార. ఎవరి బాక్స్ వాళ్ళకే అనమాట. చక్కగా పులిహార.
ఇదైతే హెల్తీ డ్రింక్ అనమాట. మనం ఎప్పుడైనా ఫుడ్ తిననప్పుడు ఇది తాగామంటే ఫుడ్ తిన్నంత బలం వస్తుందట. మా హస్బెండ్ అయితే ఓ తెగ తెస్తూ ఉంటారు ఇవైతే, ఈ బాటిల్స్. ఇంక ఇక్కడికి వస్తున్నాం కదా, ఇంకా పిల్లలకి పిల్లలు కూడా తాగొచ్చు, ఏముండదు. ఇంకా అందుకనేసి తెచ్చుకున్నాం అనమాట. బాగుంటుంది టేస్ట్ కూడా.
ఈ ఇంగ్లీష్ బే బీచ్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడికి వచ్చి దాదాపు వన్ ఇయర్ అవుతుంది. లాస్ట్ ఇయర్ వచ్చామేమో ఈ టైంలో, మళ్ళీ ఇంకా ఈ టైం మళ్ళీ ఇప్పుడు వెళ్ళాము. అసలు నిజంగా చాలా చాలా బాగా నచ్చుతుంది అనమాట నాకైతే ఈ బీచ్ మాత్రం బాగుంటుంది. వ్యూ కానీ ఇంకా లొకేషన్ కానీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట.
వీళ్ళిద్దరు మాత్రం తెగ ఎంజాయ్ చేసేస్తున్నారు. మేమైతే ఎప్పుడో చెన్నైలో ఉన్నప్పుడు ఆద్య తెగ ఎంజాయ్ చేసేదన్నమాట. దానికి అసలు ఎంత ఇష్టమో బీచ్ అంటే. మా బుడ్డోళ్ళు ఇద్దరు తెగ కష్టపడిపోతున్నారు ఆ హౌస్ కట్టడానికి. ఓ ఎంత కష్టపడుతున్నారో ఇద్దరు. వాళ్ళ అక్క ఏ పని చేస్తే తమ్ముడు కూడా అదే పని చేయాలి. ఇంకే ఇంకంతే, ఇంకిద్దరు బాగా తోడుగుంటారు అసలు. మా హస్బెండ్ వెళ్ళారనమాట ఇంకిద్దరికి హెల్ప్ చేయడానికి, వీళ్ళిద్దరికి రావట్లేదని. ఈయన కూడా కట్టేస్తున్నారు ఇల్లు. మేమైతే అసలు చెన్నైలో ఉన్నప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట బీచ్కి. కానీ చెన్నై నుంచి హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత మేము బీచ్ని మాత్రం బాగా మిస్ అయ్యాం, చాలా బాగా మిస్ అయ్యాం అనమాట. నిజంగా బీచ్ కోసమే మేము కెనడాకు వచ్చినట్టున్నాము. మళ్ళీ కెనడాకు వచ్చిన తర్వాత కానీ మేము బీచ్కి వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. ఆద్యకైతే అసలు చెన్నైలో ఉన్నప్పుడు ఆ బీచ్కి వెళ్ళడం అంటే దానికి ఎంత ఇష్టమో అంటే అంత ఇష్టం అనమాట. బీచ్కి వెళ్ళిపోయి అసలు ఎంతసేపు అసలు రానే రాదు అది, అంత ఇష్టం అనమాట దానికి బీచ్ అంటే మాత్రం. బాగా ఎంజాయ్ చేస్తుంది. చెన్నైలో అయితే బేసన్ నగర్ బీచ్ అనుకుంటా, నాకు పేరు కరెక్ట్గా గుర్తు రావట్లేదు. ఆ బీచ్కి బాగా వెళ్ళేవాళ్ళం అనమాట. అక్కడైతే మురుగన్ ఇడ్లీ అని చెప్పి ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట ఆ ఇడ్లీ. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేది. ఆ బీచ్కి వెళ్తాము, అసలు ఆ ఇడ్లీకి వెళ్తాము, మంచిగా తినేసి వస్తాం అనమాట. ఇక్కడేమో ఇక్కడికి వచ్చినా కూడా మన ఇండియన్ రెస్టారెంట్స్ ఇక్కడ దగ్గరలో ఏమున్నాయో కూడా మరి మాకు తెలీదు. ఇంకేం చేస్తాం, అందుకని ఇట్లా వచ్చినప్పుడల్లా ఫుడ్ తెచ్చుకుంటాం అనమాట. మళ్ళీ మనం ఫుడ్ కోసం వెళ్ళాలంటే అదొక పనిగా బట్ పెట్టుకొని వెళ్ళాలి ఇక్కడ. అందుకనేసి మేము ఇంక టైం వేస్ట్ అవుతుందనేసి మేము ఇంక అట్లా వచ్చినప్పుడు ఫుడ్ తెచ్చుకొని తింటూ ఉంటాము. వీళ్ళు మాత్రం అసలు ఈ వాటర్లో తెగ ఎంజాయ్ చేసేస్తున్నారు. మా వాడేమో బట్టలన్నీ తడుపుకుంటున్నాడు.
ఎండేమో బానే అనిపిస్తుంది కానీ అసలు చల్లగా గాలి కూడా బాగా కొడుతుంది. అసలు ఎండగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఫీలింగ్ ఏమో మళ్ళీ ఏమో చల్లగా కొడుతుంది అనమాట. వీళ్ళేమో చ- ఆ వాటర్లోకి వెళ్ళిపోయి చలి చలి అంటూ ఉన్నారు. కొంచెం సేపు కూడా ఉండట్లేదు, వెంటనే వస్తున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. మొత్తానికి మా వాడు ఇంక కట్టేశాడు. ఇంకా ఇవైతే కయాక్ అన్నమాట. ఇక్కడ బ్యాగ్ లాగా ఉంటుంది. వాళ్ళు ఇక్కడికి బ్యాగ్లోనే తెచ్చుకుంటారు. ఇక్కడ సీకి రాగానే వెంటనే దాన్ని ఓపెన్ చేసేసి సరదాగా అలా వెళ్తూ ఉంటారనమాట. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని ప్యాక్ చేసేసుకుంటారు. వీళ్ళకి అసలు ఇవన్నీ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇట్లాంటివన్నీ యూజ్ చేస్తూ ఉంటారనమాట.
గేమ్స్ మాత్రం తెగ ఆడేస్తున్నారు వీళ్ళందరూ. చక్కగా బాల్స్ తెచ్చుకొని ఎంత మంచిగా ఆడుకుంటున్నారో అందరూ. ఎవరికి నచ్చిన గేమ్స్, ఎవరికి తోచిన గేమ్స్ వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇక చిన్నవాళ్ళే కాదు, పెద్దవాళ్ళు కూడా తెగ ఆడేస్తున్నారు అసలు. చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళకి తగినట్టుగా చక్కగా గేమ్స్ ఆడుకుంటున్నారు. ఇంకా పెద్దవాళ్ళు కూడా అందరూ తెచ్చుకుంటారనమాట. ఇక్కడ టెంట్స్ కూడా తెచ్చుకుంటారు అసలు ఇక్కడికి. మేము అనుకున్నాము మ్యాట్స్ తెచ్చుకొని వేసుకుంటారు, ఇంకా టెంట్స్ తెచ్చుకొని వేసుకుంటారు. చక్కగా ఎంతసేపు కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక సమ్మర్ వచ్చిందంటే ఇక్కడ అన్నీ అవే అన్నమాట. బాగుంటుంది అసలు. ఇక్కడ బీచ్కి వస్తే ఈ బుడ్డది మాత్రం ఎంత క్యూట్గా ఉందంటే అంత క్యూట్గా ఉంది, భలే చూస్తుంది అనమాట. అదే వెళ్ళి పలకరిస్తుంటే కొంచెం ఓ అని చూస్తుంది అనమాట. చాలా క్యూట్గా ఉంది. ఆద్య ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం దాని ఇంగ్లీష్ కూడా బాగా ఇంప్రూవ్ చేసుకుందనమాట. ఇండియాలో ఉన్నప్పుడు కొంచెం నార్మల్గా ఉండేది దాని ఇంగ్లీషు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఫారినర్స్తో మాట్లాడి మాట్లాడి దానికి కూడా ఈ స్లాంగ్ వచ్చేసిందనమాట. అందుకే ఎవరితో అయినా సరే అది చక్కగా చాలా బాగా మాట్లాడేస్తుంది. వీళ్ళకి చాలాసేపు ఆడారనమాట. ఇక్కడ నుండి ఇక వేరే ప్లేస్కి వెళ్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. ఇంకా టైం ఉంది కదా అనేసి ఇంకా బయలుదేరుతూ ఉన్నాం అనమాట. ఇక్కడ ఒక ఇద్దరు కూర్చొని మ్యూజిక్ ప్లే చేస్తున్నారనమాట. ఇలా యాక్టివిటీ చేస్తూ ఉంటారు అక్కడక్కడ కొంతమంది. ఇక మా బుడ్డిగాడు ఆద్య వెళ్ళి వాళ్ళకి కాయిన్స్ ఇచ్చొచ్చారనమాట. ఇక్కడ చాలామంది వాళ్ళకి హెల్ప్ కోసం అనేసి ఇలా ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ ఉంటారు. ఇక మా బుడ్డోళ్ళు ఇద్దరూ వెళ్ళి వాళ్ళకి తోచిన హెల్ప్ వాళ్ళు చేసి వచ్చారనమాట. ఇక చాలామంది అలా చేస్తూ ఉంటారు రోడ్డు మీద.
మేమైతే ఒక ఎగ్జిబిషన్కి వెళ్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. నిజంగా ఇదేమో ఇటువైపు అనమాట, మేము వెళ్ళాల్సిన ఎగ్జిబిషన్ ఏమో మా ఇంటి సైడ్, మా ఇంటికి అటువైపు అనమాట. అనిపిస్తోంది నిజంగా కొంచెం టైర్డ్ అయినట్టుగా అనిపిస్తోంది. ఇక్కడ నుండి మళ్ళీ అటుకు వెళ్ళి ఇంత దూరం జర్నీ చేయాలా అనిపించింది. కానీ క్రౌడ్ కూడా బాగా ఎక్కువగా ఉంది. బస్సుల దగ్గర కూడా చాలా ఎక్కువ క్రౌడ్ ఉందన్నమాట. వెళ్ళేసరికి చూస్తే వామ్మో ఎంత పెద్ద క్యూ లైన్ ఉందో. పోన్లే ఇంకా దానికి తగ్గట్టుగానే కొంచెం పెద్ద బస్సే వచ్చింది. ఈ సైకిల్స్ అయితే ఇక్కడికి వచ్చి రెంట్కి తీసుకుంటూ ఉంటారు. ఇంకా కార్డ్తో మనీ పే చేసేసి తీసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఆ టైం ప్రకారం అక్కడ పెట్టేసి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎక్కడైనా సరే సమ్మర్లో బా బాగా సైకిల్ తీసుకొని చక్కగా రైడ్ చేస్తూ ఉంటారు. ఈ బొమ్మలు మాత్రం ఇక్కడ చాలా బాగుంటాయి. ఇంగ్లీష్ బే బీచ్లో బాగా నచ్చుతాయి నాకైతే. ఈ సైకిల్స్ తీసుకొని అందరూ తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఎక్కువ సైకిల్ రైడింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అసలు ఇక్కడ. ఇంకా బండ్లు వాడడం, ఇంకా ఈ బైకులు మాత్రం అస్సలు వాడరు. కానీ వెళ్తే సైకిల్స్లోనే వెళ్తూ ఉంటారు. ఇక లేకపోతే ఈ స్కేటర్స్ ఎక్కువ యూజ్ చేస్తారనమాట. చాలా తక్కువ బైక్ వాడడం అనేది మాత్రం. ఇదైతే ఇక్కడ బుర్రాడ్ స్టేషన్ పక్కనే అనమాట ఈ వాటర్ ఫాల్. భలే బాగుంది అసలు, రియల్గా ఏదో రియల్ వాటర్ ఫాల్కి వెళ్ళిన ఫీలింగ్ వస్తుందన్నమాట. భలే సెట్ చేశారనమాట, చాలా చాలా బాగుంది, బాగుంటుంది. ఇక్కడ ఏదైనా సరే వీళ్ళు చెట్లు కూడా నీట్గా కట్ చేసి పెడుతూ ఉంటారు ఎక్కడికక్కడ. ఈ చెట్లు కూడా ఏ ఏరియాలో చూసినా సరే ఈ చెట్లు కూడా చాలా బాగుంటాయి అసలు, బాగుంటాయి అసలు, బాగా ఏదో బాగా రెడీ చేసి పెడుతూ ఉంటారనమాట. వీళ్ళిద్దరికి ఇక్కడ ఇప్పుడు స్ప్రింగ్ హాలిడేస్ ఇచ్చారనమాట. వీళ్ళకి స్ప్రింగ్ బ్రేక్ అని ఉంటుంది ఈ మార్చ్లో. ఇక హాలిడేస్ ఇచ్చారు, ఇక ఎండ కూడా వచ్చిందనేసి ఇంక బయట తిరగడానికి వచ్చామన్నమాట. మా బుడ్డిగాడు మాత్రం తెగ వేషాలు వేస్తున్నాడు బయటకు వస్తే చాలు. ఇదే అనమాట ఎగ్జిబిషను, మాకు ఇక్కడ దగ్గరలోనే పెట్టారు, సరీలోనే పెట్టారనమాట ఈ ఎగ్జిబిషన్ అయితే. ఇండియాలో ఎక్కువగా చూస్తూ ఉంటాము, ఇక్కడ రేరుగా ఉంటాయి అన్నమాట ఈ ఎగ్జిబిషన్ అనేది. ఈ స్ప్రింగ్ సీజన్లోనే పెడుతూ ఉంటారంట, ఎప్పుడూ ఉండదట. అందుకే అసలు ఏంటి అసలు ఇన్ ఇంతమంది వచ్చారా అనుకున్నాను. మే మేమైతే లోపలికి వెళ్ళి చూస్తే ఎక్కడ ఖాళీ లేదనమాట. ఎంతమంది క్రౌడ్ ఉన్నారో అసలు. నిజంగా ఏదో అసలు ఇది ఏంటి ఎగ్జిబిషన్లో ఇంతమంది ఉన్నారేంటి అనిపించింది అనమాట. టికెట్ కౌంటర్ దగ్గర కూడా అలాగే ఉంది, పెద్ద పెద్ద క్యూ లైన్లు, బారులు తీరున్నారనమాట. ఇంకా ఫుడ్ కోర్ట్కి వెళ్ళినా అంతే మంది ఉన్నారు. అసలు ఏదైనా ఒక రైడ్ ఎక్కాలన్నా సరే ఎంత క్యూ లైన్ ఉందో ఈ సండే సాటర్డే అవడం వల్ల. ఇంకొక్కసారిగా జనాలందరికీ ఎండ వచ్చేసరికి ఇంక అందువల్ల అసలు అందరూ వచ్చారు. మా బుడ్డిగాడికి ఈ సైజ్ చెక్ చేస్తున్నాం అనమాట. ఈ సైజ్ చెక్ చేసుకోవడానికి బోర్డులు కూడా పెట్టారు ఇక్కడైతే.
ఇదైతే టికెట్ కౌంటర్ అనమాట. ఓ టికెట్ కౌంటర్లో ఫుల్గా ఉన్నారు అసలు జనాలు. మేమైతే బ్లూ బుక్ తీసుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా టికెట్స్ అనమాట. ఒక్కో రైడ్కి కొన్ని కొన్ని టికెట్స్ అని ఉంటాయి. దాని ప్రకారం వాళ్ళు తీసుకుంటూ ఉంటారనమాట. కాకపోతే అసలు ఎంతమంది క్యూ లైన్లో ఉన్నారో, వెళ్ళినప్పుడు మాత్రం ఓ బోలెడు మంది ఉన్నారనమాట. మేమైతే ఒక్క రైడ్కి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ఏంటి, ఒక నాకు తెలిసి ఒక వన్ అవర్ ఏమో వెయిట్ చేసి ఉంటాము. ఈ రైడ్ కోసం నేను అసలు ఒక వన్ అవర్ దాకా వెయిట్ చేశానన్నమాట. మొత్తానికైతే వీళ్ళు ఒక ఫోర్ టు ఫైవ్ రైడ్స్ ఎక్కినట్టున్నారు. కానీ అసలు ఆ టికెట్స్ అన్నీ అసలు సేల్ చేయగలమా లేదా అనిపించింది. మేమైతే చక్కగా అయిపించుకున్నాము. ఇంకో రోజు వెళ్ళాలేమో అనిపించింది. ఈ క్రౌడ్లో ఏం వెళ్తాము అనుకున్నాం మేమైతే. కానీ వెళ్ళాము అలాగే మొత్తానికి. ఈ పిల్లలేమో గొడవ చేస్తున్నారు, ఎక్కుతాం ఎక్కుతామని. ఇదైతే భలే బాగుంది, అందరూ నించొని ఉన్నారు. నాకు భయం వేసింది ఎక్కడ పడిపోతారా అని. అన్నీ కొంచెం కొన్ని కొన్ని డిఫరెంట్గా అనిపించినాయి నాకు. ఈ రైడ్ అయితే మాత్రం ఆద్యను మా హస్బెండ్ ఇద్దరూ ఎక్కారనమాట. అసలు నాకు అది చూస్తేనే కళ్ళు తిరిగిపోయినాయి. సేమ్ ఇదే రైడ్ నేనైతే బాంబేకి వెళ్ళినప్పుడు ఒకసారి ఎక్కానమాట. అసలు వామ్మోయ్ అనిపించింది నాకైతే ఆ రైడ్ అప్పుడు ఎక్కినప్పుడు. ఇదేంటో ఆదిత్య త్రీ సిక్స్టీ మూవీ ఉంది కదా, అలా ఉంది అసలు. చూస్తుంటే ఏదో కొంచెం వింతగా ఏదో టైం మిషన్ అన్నట్టుంది. భలే బాగుంది అసలు చూడడానికి మాత్రం. లోపల ఎలా ఉంటుందో మాత్రం నిజంగా ఎక్కాలనిపించింది. కానీ క్యూ లైన్ బోలెడు ఉందన్నమాట. ఇంకా నిలబడలేక మేమైతే ఎక్కలేదన్నమాట. లేదంటే ట్రై చేద్దాం అనిపించింది. కొంచెం బాగుంది చూడడానికి మాత్రం, ఏదో కొంచెం డిఫరెంట్గా ఉంది. ఎప్పుడూ ఆ రైడ్ మాత్రం చూడలేదు అసలు. మాకైతే ఈ జెయింట్ వీల్ ఎక్కడానికి అసలు టైం అంతా అయిపోయింది అనిపించింది. ఒక వన్ అవర్ నిలబడ్డామేమో ఆ జెయింట్ వీల్ కోసం. కానీ పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు ఆ జెయింట్ వీల్ ఎక్కి మాత్రం. బాగుంది అసలు. చాలా రైడ్స్ ఉన్నాయి అసలు, బోలెడు రైడ్స్ అనమాట. ఎక్కి ఎంజాయ్ చేయాలి కానీ అసలు మనకు ఓపిక ఉండాలి నిజంగా అన్నీ ఎక్కడానికి. కానీ కొంచెం టికెట్స్ కూడా, టికెట్స్ కౌంటర్ కూడా బాగా ఎక్కువగానే ఉన్నారు. చాలా ఎక్కువ ఉంది టికెట్స్ కౌంటర్. వీళ్ళ ముగ్గురు ఏమో జెయింట్ వీల్ ఎక్కేసి నేను అక్కడ క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటే నన్ను వీడియో తీస్తున్నారనమాట. నిజంగా నేనేమో అక్కడ క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉన్నాను. వీళ్ళు రైడ్ అయిపోగానే ఇటు వస్తారని చెప్పేసి క్యూ లైన్ ఎక్కువ ఉందని వాళ్ళ కోసం అటువైపు వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇక బాగున్నారు అసలు క్రౌడ్ మాత్రం. నేనే అసలు అమ్మో షాకింగ్గా అనిపించింది అనమాట. ఏంటి ఇంత క్రౌడ్ ఉన్నారో అనిపించింది. టికెట్స్ అయితే స్టార్టింగ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ డాలర్స్ నుంచి ఉందన్నమాట. అంటే మన కరెన్సీ ప్రకారం వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. మెయిన్ తీసుకున్నది అయితే blue book forty five forty eight dollars అనమాట.
అంటే మన కరెన్సీ ప్రకారం దాదాపు two thousand nine hundred rupees అనమాట. కానీ నాకు కొంచెం ఎక్కువ అనిపించింది అనమాట. కాస్ట్ అయితే మాత్రం టూ మచ్ కాస్ట్ అనిపించింది. ఫోర్ ఫైవ్ రైడ్సే ఎక్కగలిగాం అనమాట ఆ టికెట్స్ తోటి, ఎక్కువ ఎక్కలేకపోయాము. అంతే కదా, ఇంకా కెనడా అంటే అంతే ఉంటుంది మరి కాస్ట్ అంటే. కొంచెం ఇది మాత్రం బాగా కాస్ట్లీ అనిపించింది అనమాట. ఇంకా పిల్లలు గొడవ చేస్తుంటే సర్లే ఇంకెప్పుడో వన్ ఇయర్కి ఒకసారి కదా అన్నట్టుగా ఇంకా తీసేసుకున్నాం అనమాట. ఎప్పుడూ కూడా ఇలాంటివి ఏమి ఈ ఎగ్జిబిషన్స్ ఏమి పెట్టరంట ఇక్కడ. జస్ట్ ఈ సీజన్లో మాత్రమే, ఈ స్ప్రింగ్ సీజన్లో మాత్రమే పెడతారంట. ఈ మార్చ్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకే అనుకుంటా ఈ ఎగ్జిబిషన్ కూడా. వెం తర్వాత ఇంక ఉండదు. చాలా కొన్ కొద్ది రోజులే పెడుతున్నారనమాట. మా అద్వైత్ గాడైతే ఇంక ఇది ఎక్కాడనమాట, లోపల కూర్చొని ఉన్నాడు ఒక పక్కన. నిజంగా బాగా ఎంజాయ్ చేశాడు. ఇవన్నీ చిన్నపిల్లలకైతే ఫోర్ టికెట్స్ తీసుకున్నారనమాట ఆ బ్లూ బుక్లో. పెద్దవాళ్ళకి ఎక్కే రైడ్స్ అయితే మాత్రం సిక్స్ టికెట్స్ దాకా తీసుకుంటున్నారు. అంటే రైడ్ని బట్టి తీసుకుంటున్నారనమాట. చిన్నపిల్లలకైతే కొంచెం ఎక్కువ రైడ్స్ ఎక్కొచ్చు, ఎందుకంటే వాళ్ళకి దాదాపు ఫోర్ టికెట్సే తీసుకుంటున్నారు. సో అందువల్ల కొన్ని కొన్ని టికెట్స్ ఏంటంటే వాళ్ళకి సేవ్ అవుతాయి అన్నమాట. వీళ్ళిద్దరూ హౌస్ హౌస్ అని గొడవ చేస్తుంటే నేనేదో ఇది లోపలికి వెళ్తే స్కేరీ హౌస్ ఏమో సరదాగా వెళ్దాం అని చెప్పి లోపలికి వెళ్ళాను అనమాట. ఇదేదో మ్యాజిక్ హౌస్లా ఉంది, అసలు ఉయ్యాలు ఊగినట్టు ఊగిపోతుంది అనమాట. ఓ భయంకరంగా ఉంది, ఎక్కడ పడిపోతానా అని భయం వేసింది నాకైతే. నిజంగా అసలు అంత ఎక్కడికక్కడే ఎలా ఉందంటే ఊగుతూ ఉందన్నమాట. కొంచెం బాగానే ఉంది, ఏంటో కొంచెం నేను ఎప్పుడూ అసలు ఈ రైడ్ అయితే ఎప్పుడూ ట్రై చేయలేను అనమాట. చిన్నపిల్లలు ఇంకా పెద్దవాళ్ళు కూడా ఎక్కుతున్నారు. ఇదైతే ఫోర్ టికెట్స్కి అలౌ చేస్తున్నారు లోపలికి. ఇంకా నాకైతే ఇంకా టికెట్లు మామూలుగా మా బుడ్డోడితో పాటు కామ్గా వెళ్ళిపోయాను నేనైతే సైలెంట్గా. బాగుంది రైడ్ మాత్రం, బాగా ఎంజాయ్ చేశాను. కానీ ఈ తీసుకున్న టికెట్స్ అన్నీ కూడా చిల్డ్రన్కి కానీ మనం యూజ్ చేస్తే కొంచెం వాళ్ళు ఎక్కువ రైడ్స్ తిరుగుతారనమాట. పెద్దవాళ్ళు ఎక్కేవి మాత్రం కొంచెం ఎక్కువ ఎక్కువ టికెట్స్ తీసుకుంటున్నారు. ఇంకా పెద్దవాళ్ళు పిల్లలు అందరూ ఎక్కే పని అయితే మాత్రం కొంచెం ఎక్కువే టికెట్స్ పడుతున్నాయి అన్నమాట. అలా అయితే ఫార్టీ ఫైవ్ డాలర్స్ పెట్టేసి పర్సన్కి అట్లా తీసుకుంటే అన్లిమిటెడ్ అనమాట. ఎన్నిసార్లైనా ఎక్కచ్చు అనమాట వన్ పర్సను. అలా ఉంది. మేమైతే ఇంకా అలా తీసుకోలేదన్నమాట. అసలు నార్మల్గా ఫార్టీ ఎయిట్ డాలర్స్ ఇది బ్లూ బుక్ తీసుకున్నప్పుడు కూడా అసలు మేము ఆ టికెట్స్ అన్నీ కంప్లీట్ చేయగలమా లేదా అన్నట్టుగా అనిపించింది. అసలు ఆ క్రౌడ్ మామూలుగా లేరనమాట. అందువల్ల మేము ఇంకా అలా తీసుకున్నాము.
ఇదైతే స్పైడర్ మ్యాన్ అనమాట. ది ఇది కూడా అసలు పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. దీనికి కూడా ఫోర్ టికెట్సే తీసుకున్నారు. ఇక లాస్ట్లో అయితే ఇంక ఫోర్ టికెట్సే మిగిలాయి అనమాట. మా అద్వైత్ గాడు వెళ్ళిపోయి వాడికి పాపం రూట్ అర్థం కాలేదని చెప్పి రిటర్న్ వచ్చాడు. ఇంకా వాడు రూట్ కనుక్కోవడం కోసం అని చెప్పి వాళ్ళ అక్క తోడుకెళ్ళిందనమాట. చక్కగా ఆద్యకు కూడా ఇంకా ఫ్రీ వచ్చేసింది అనమాట అక్కడైతే. అది కూడా బాగా ఎంజాయ్ చేసింది. ఇంక ఇవన్నీ కూడా స్టాల్స్ అనమాట. బాగున్నాయి స్టాల్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ ఫిష్ అయితే వాళ్ళు ఇచ్చిన ఒక స్టిక్తో అవి పట్టుకోవాలన్నమాట. పట్టుకుంటే వాళ్ళు మనీ ఇస్తారు. బాగుంది ఇది, ఈ గేమ్ ఏంటో కానీ ఈ పాప మాత్రం భలే బాగా ట్రై చేస్తుంది, పట్టుకుంటుంది, తీసి అక్కడ వేస్తుంది అనమాట. కానీ మరి వాళ్ళు ఏం గిఫ్ట్ ఇవ్వలేదు. అలా కాదు ఇలా పట్టుకో అని చెప్పి చెప్తున్నారనమాట. ఈ పాప మాత్రం నిజంగా భలే బాగా పట్టుకుంటుంది అసలు. ఈ గేమ్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది, బాగుంది అసలు. ఇదైతే అసలు బాటిల్స్ పెట్టారనమాట. మామూలుగా మనకైతే ఎలా ఉంటుందంటే అక్కడ కొన్ని ఐటమ్స్ పెట్టేసి రింగ్ ఇచ్చేస్తారు. ఆ రింగ్ ఏ ఐటమ్స్ మీద పడితే అది వాళ్ళదే అని చెప్పి చెప్తారనమాట. ఇది అలాగే ఇన్ని బాటిల్స్ మీద పడితే వాళ్ళకి ఒక ప్రైజ్ ఉంటుందన్నమాట. అలా ఉంది, బాగుంది. ఇది కూడా ఒక గేమే అనమాట. ఇది ఇంకో గేమ్ అనమాట. ఈ ఇవి వచ్చేటువంటి ఆ డక్స్ అన్నిటిని పట్టుకోవాలి. ఇది కూడా ఇంకో గేమ్ అనమాట. అన్ని గేమ్స్ మాత్రం చాలా చాలా డిఫరెంట్గా చాలా చాలా బాగున్నాయి. కాకపోతే వాటికి మనం పే చేసి గేమ్ ఆడాలన్నమాట. ఇదైతే ఓ పెద్ద ఫుడ్ కోర్టు, కానీ అసలు ఎంతమంది పెద్ద క్యూ లైన్ ఉంది అసలు. ఇంకా అలా క్యూ లైన్లో వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా తిరిగి వచ్చేసాం అనమాట. ఇంక మా వల్ల అవ్వలేదు. సూర్యుడు వచ్చిన సందర్భంగా కెనడాలో ఈరోజు మా ప్రయాణం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సైనింగ్.